నాగతీర్థం తిరుమల కొండ మీద ఉన్న నూట ఎనిమిది తీర్థాలలో ఈ నాగతీర్థం ఒకటి. వాతావరణ పరిస్థితుల కారణంగా అన్ని తీర్థాలకు అన్ని సమయాల్లో వెళ్ళలేము. కానీ ఈ నాగతీర్థానికి మాత్రం ఏ సీజన్లో అయినా వెళ్ళొచ్చు. సేవా సదన్ పక్కనున్న సందులో నుంచి నాగతీర్థానికి వెళ్ళొచ్చు. లేదంటే వరాహస్వామి గెస్ట్ హౌస్ ఎదురుగా ఉన్న రోడ్లో నుంచైనా ఈ నాగతీర్థాన్ని చేరుకోవచ్చు. ఇక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. మీకు మెడిటేషన్ చేసే అలవాటు ఉంటే కాసేపు ఇక్కడ మెడిటేషన్ చేసుకోవచ్చు. మీరు చేసుకునే ధ్యానానికి మీ ఆలోచనలు అడ్డు వస్తాయేమో కానీ ఇక్కడి వాతావరణం కాదు. అంత ప్రశాంతంగా ఉంది ఇక్కడ. ఇక్కడ ఆ మహాదేవుడు, నాగులు కొలువై ఉన్నారు. ఇక్కడ పూజారులు ఎవరూ లేరు, మనమే పూజ చేసుకోవచ్చు. మనం పండించే పంటలను ఎలుకల నుండి, క్రిమి కీటకాల నుండి నాగులు రక్షిస్తాయి కాబట్టి మన పూర్వీకులు నాగులను దైవంగా కొలుస్తూ వచ్చారు. ఒకప్పుడు ఈ తీర్థాన్ని స్వామివారి అభిషేకానికి ఉపయోగించేవారట. ఓం నమో వెంకటేశాయ.